రాజ్యాన్ని రాజ్యాంగాన్ని విడదీసి చూడలేమంటారు రాజ్యాంగ నిపుణులు. అంటే రాజ్యాన్ని శరీరంగా భావిస్తే ఆ శరీరాన్ని పని చేయించే కీలకమైన గుండెకాయ లాంటి భాగమే రాజ్యాంగం. గుండెకాయ బయటకు కనిపించకపోయినంత మాత్రాన అది లేదు అనుకోవడం మూర్ఖత్వమే కదా. అయితే ఇన్నాళ్ళు మన రాజకీయ పార్టీలు ఆ గుండెకాయను విస్మరించారా? గుండెకాయ పనితీరును విస్మరిస్తే జరిగిందేంటి? గుండెపోటు రావడం తప్ప. మరి కేంద్ర ప్రభుత్వం టేకప్ చేసిన రాజ్యాంగ వజ్రోత్సవాల ఉద్దేశాలేంటి? అందులోని అంశాలను వాడవాడలా స్మరించుకోవాల్సిన అవసరం ఏంటి? అసలు రాజ్యాంగంలో ఇప్పటివరకు బయటకు కనిపించని అంశాలేంటి? ఈ ఉత్సవాలతోనైనా మన రాజకీయ పార్టీలు రాజ్యాంగ విలువలకు బ్రహ్మరథం పడతాయే అనుకోవాలా? నీటి మీద రాసిన రాతకు రూపం లేదు, రేపటి భవిష్యత్తు కోసం దానికి ప్రమేయం లేదు. కానీ కాగితం అలా కాదు. కాగితం మీద ఏది రాస్తే అదే శాశ్వతం. అందుకే మన పూర్వీకులు లిఖిత పత్రాలకు అంతటి విలువ ఇచ్చారు. అయినా అలాంటి శాశ్వతమైన రాతలను కూడా నీటి మూటలుగా భావిస్తున్న నేతలకు కొదవలేకపోయినా అలాంటి వారిని కూడా దారిలో పెట్టేదే రాత ప్రతి. అదో మార్గదర్శి, రేపటి తరానికి దిక్సూచి. మన భారత రాజ్యాంగాన్ని కూడా అంతటి సహృదయంతోనే రూపొందించారు మన భారత జాతీయ నాయకులు. ఆ రాజ్యాంగం ఆవిర్భవించి 75 ఏళ్లు అవుతున్న సందర్భంగా మోడీ సర్కారు రాజ్యాంగ వజ్రోత్సవాలు నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఆ రాజ్యాంగంలోని మౌలిక అంశాలేంటి, ఏ అంశాలను విస్మరించారు, వేటికి ప్రాముఖ్యతనిచ్చారు అనే విషయాలను ఓసారి పరిశీలించుకునే, పరీక్షించుకునే అవకాశం ప్రజలందరికీ ఇప్పుడు చిక్కింది. దేశానికి స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ చట్టాల పరిధిలోనే తెల్లోడు మనల్ని పరిపాలించాడు. ఇక్కడ ప్రజల కోసం తెల్లోడు రూపొందించిన చట్టాలని బ్రిటిష్ ఇండియా యాక్ట్ అంటూ పిలిచారు. అప్పుడు అమల్లో ఉన్న 1935 నాటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ను తొలగిస్తూ కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అసెంబ్లీ ఆఫ్ పీపుల్ అనే కమిటీ లాంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా రాజ్యాంగ రచన కోసం అసెంబ్లీ ఏర్పాటైంది. అప్పటి తెల్లోళ్ళు దేశం ఖాళీ చేయడం దాదాపుగా ఖరారైన తరుణంలో తదుపరి ఏర్పాట్ల గురించి ఆలోచనలు సాగుతున్నాయి. ఈ క్రమంలో 1946 డిసెంబర్ 9వ తేదీన అసెంబ్లీ ఆఫ్ పీపుల్ మొదటి సమావేశం జరిగింది. ఆ తర్వాత 29 ఆగస్టు 1947న రాజ్యాంగ రచన కోసం డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత వహించారు. అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ ప్రపంచంలోని 60 దేశాల రాజ్యాంగాలను పరిశీలించి రాజ్యాంగాన్ని తయారు చేసింది. రాజ్యాంగ అసెంబ్లీ దాన్ని 26 నవంబర్ 1949న ఆమోదించింది. అయితే ఆ రాజ్యాంగం 1950 జనవరి 26 నుంచి అమలులోకి వచ్చింది. దీంతో మన ప్రభుత్వం మన పాలన అనే కలలు ఫలవంతమైనట్టయింది.
భారత రాజ్యాంగాన్ని మన నాయకులు అత్యంత పవిత్రమైనదిగా భావించారు. దాన్ని రూపొందించడం దగ్గర నుంచి దానికి ఓ ఆకృతి ఇవ్వడం వరకు భారత ప్రజలు స్వప్నిస్తున్న తమ బిడ్డగానే భావించారు. అందుకే ఆ ప్రతిని అచ్చు వేయించలేదు. ప్రతి అక్షరంతోనూ రాజ్యాంగ నిర్మాతలు తదాత్మ్యం చెందారు. అందుకే పూర్తి చేతిరాతతోనే భారత రాజ్యాంగం రాయడం బహుశా ప్రపంచంలోనే ప్రత్యేకమైన అంశంగా భావించాలి. ఆ స్ఫూర్తిని ఇప్పుడు ప్రభుత్వం నేటి తరానికి అందించే ప్రయత్నం చేస్తోంది. ప్రతి భారతీయుడు హృదయంలోకి ఆ రాజ్యాంగ ప్రతి నమూనాను ప్రతిష్ఠించే చర్యలకు అందుకే మోడీ సర్కార్ పూనుకుంది అంటున్నారు. చేతిరాత నిపుణుడు ప్రేమ్ బిహారీ నారాయణ్ ఒక్కడే ఆ రాజ్యాంగం మొత్తాన్ని స్వహస్తాలతో రాశాడు. ఆ పని పూర్తి చేయడానికి ఆయనకు 6 నెలల సమయం పట్టిందట. ఆ పని చేసినందుకు ఆయన ఒక్క పైస కూడా తీసుకోలేదట. భారత రాజ్యాంగం పట్ల అంతటి భక్తి ప్రపత్తులను వారు చాటుకున్నారు. రాజ్యాంగాన్ని 16 x 22 అంగుళాల షీట్లపై రాశారు. దాని జీవితకాలం 1000 ఏళ్లు ఉంటుందని అంచనా వేశారు. ఇక చేతిరాతతో రూపుదిద్దుకున్న ఈ రాజ్యాంగ ప్రతి బోర్డులను, ప్రతి పేజీని అద్భుతమైన కళాఖండాలతో అలంకరించారు. భారతీయ సనాతన ధర్మం ఆనవాలను ప్రతి పేజీలోనూ ప్రతిష్ఠించారు. రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, మహాభారత గాథలు, హరప్ప, మొహెంజోదారోలో బయల్పడిన నాగరికత చిహ్నాలు, అంతేకాక మొఘలాయుల పాలనా కాలాన్ని తెలిపే చిత్రాలు, సుభాష్ చంద్రబోస్ వంటి పోరాట యోధులు దేశ స్వాతంత్ర్యం కోసం పనిచేసిన అంశాలను తెలిపే చిత్రాలు వేశారు. మొత్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రాజ్యాంగాన్ని ఓసారి తిరిగేస్తే ఆనాటి అనుభూతులు, భారత చరిత్రలోని వైభవం, మనవాళ్లు స్వాతంత్ర్యం కోసం శ్రమించిన తీరు, భారత ప్రజల త్యాగాలు ప్రజల స్మృతి పదంలో మెదులుతాయంటే అతిశయోక్తి కాదు. అంతటి నిశితమైన ఆలోచనతో భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా రచించిన రాజ్యాంగం మూల ప్రతి మాత్రం పబ్లిక్ డొమైన్లో కనిపించకుండా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక రాజ్యాంగంలోని ప్రతి పేజీని అద్భుతమైన కళాఖండాలతో అలంకరించిన ఆ వ్యక్తి నందలాల్ బోస్. రాజ్యాంగం బరువు 4 కిలోల లోపే ఉంటుందంటారు. తయారీకి 3 ఏళ్ల సమయం పట్టిందట. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు అవుతోంది. ఇప్పుడు ఏడాది పొడవునా వజ్రోత్సవాలు జరుపుకుంటున్నాం. ఏడాది పాటు దేశంలోని అన్ని పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో రాజ్యాంగానికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అన్ని పాఠ్యాంశాల్లోనూ రాజ్యాంగం విశిష్టతను తెలిపే పోటీలు నిర్వహించాలని సంకల్పించారు. ఇదంతా బానే ఉంది. మరి ఇన్ని సంవత్సరాల మన భారత రాజ్యాంగం అమలులో రాజ్యాంగం ప్రబోధిస్తున్న నైతికతను మన పాలకులు పాటిస్తున్నారా అన్న మాట ప్రజలందరినీ మేధావులను తులుస్తోంది. ఆ నైతిక భావనే రాజ్యాంగంలోని అన్ని వ్యవస్థలకు ఆద్యాంతం గౌరవం ఇచ్చే అద్వితీయమైన భావనగా నిపుణులు అభివర్ణించారు. మన దేశంలో రాజ్యాంగ నైతిక భావన అనే పదాన్ని తొలిసారిగా బిఆర్ అంబేద్కర్ ఉపయోగించారు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికవాదం, వ్యక్తి గౌరవం లాంటివి రాజ్యాంగ విలువలు. ప్రభుత్వ అధికారులు సహా అందరూ చట్టానికి లోబడే పనిచేయాలి.
అదే రీతిలో బాధ్యత వహించాలి. ప్రజల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధులంతా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రాథమిక హక్కులను గౌరవించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాథమిక హక్కులకు భంగం కలిగించకుండా వ్యవహరించాలి. అధికార విభజనలో సమతుల్యతను పాటించాలి. వీటిని రాజ్యాంగ నైతిక అంశాలుగా నిపుణులు నిర్వహించారు. అలాగే రాజ్యాంగ రచన జరిగినప్పుడు ఏ స్ఫూర్తితో మూలాంశాలను రూపొందించారో, మారుతున్న సామాజిక అవసరాలకు, పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించుకోవాలి. పాలనలో నైతిక ప్రవర్తన, పారదర్శకత, జవాబుదారితనంగా నిండుగా కనిపించాలి. ఇంతటి విశాల దృక్పథం ఇప్పుడు రాజకీయ పార్టీలో ఎంతవరకు ఉందన్నదే ఇప్పుడు ప్రజలందరినీ తొలుస్తున్న ప్రశ్న. భారత రాజకీయాలు చాలా కాలంగా రాజ్యాంగ నైతికత అనేది విజయవంతంగా పక్కదారి పట్టిందన్న అభిప్రాయాలు జనసామాన్యం నుంచి వినిపిస్తున్నాయి. ఇందుకు అనేక ఉదాహరణలు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాయి. పద్ధతి ప్రకారం జరగాల్సిన న్యాయ పరీక్ష, న్యాయ నిర్ధారణలో అవంతరాలు వచ్చిపడుతున్నందున పలు ప్రభుత్వాలు ఇప్పుడు బుల్డోజర్ న్యాయాన్ని ఆశ్రయించాయి. పాలకులే ముందుండి ఇన్స్టంట్ జస్టిస్ ను ఆశ్రయిస్తున్నారు. రాష్ట్ర శాసనసభలో ఆమోదించిన బిల్లులను కూడా ఆలస్యం చేసిన గవర్నర్లు కూడా వార్తలో నిలిచారు. గవర్నర్లు మాత్రమే కాదు, స్పీకర్లు కూడా రాజ్యాంగ నైతికతకు ప్రాముఖ్యం ఇవ్వని ఉదంతాలు అనేకంగా ఉన్నాయి. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘించారన్న ఆరోపణలు ఎదుర్కొన్న ఎమ్మెల్యేలపై ఏళ్లు గడుస్తున్నా వేటు మాత్రం పడలేదు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజాపాలన బాధ్యతలు స్వీకరిస్తున్న పాలకులు నిజంగా ప్రజలను వంచిస్తున్నారనే అభిప్రాయాలు తీవ్రస్థాయిలో వినిపిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రంలో రేషన్ స్కామ్లో జైలు జీవితం గడిపిన జ్యోతిప్రియ మాలిక్ అనే మంత్రి తన పదవిలో 3 నెలలు కొనసాగాడు. ఇక దాదాపు ఏడాది పాటు జైల్లో ఉన్న ఓ మంత్రిని తమిళనాడు ప్రభుత్వం తొలగించలేదు. మరోవైపు ఢిల్లీలో ఆప్ ప్రభుత్వానికి చెందిన ఓ మంత్రి 9 నెలలు జైల్లో ఉన్న తర్వాత ఆయన్ని ముఖ్యమంత్రి తొలగించడం గమనించాల్సిన అంశం. ఆ తర్వాత సాక్షాత్ ఆప్ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా జైలుకు వెళ్లడం విశేషం. కేజ్రీవాల్ను కూడా బెయిల్ మీద విడుదల చేస్తూ సీఎం ఆఫీసుకు వెళ్లకూడదని కోర్టు ఆదేశించిన తర్వాత మాత్రమే ఆయన రాజీనామా చేశారు. లేకపోతే జైలు జీవితం గడిపినా ఎంచక్కా ఆయన పాలన పగ్గాలు నిరభ్యంతరంగా చేపట్టి ఉండేవారనే వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. ఈ విధంగా రాజ్యాంగ నైతికతను దేశంలోని దాదాపు అన్ని పార్టీలు విస్మరిస్తున్న ఘటనలు జనసామాన్యాన్ని అనుమానాల్లో ముంచెత్తుతున్నాయి. ఇక రాజ్యాంగం ఒరిజినల్ కాపీని దేశ ప్రజలందరి ముందు ఉంచడం అనేది ఓ భారీ కార్యక్రమంగానే భావిస్తున్నారు. అనేక సందర్భాల్లో మన రాజ్యాంగాన్ని మార్చారు. దాదాపు 100కు పైగా సందర్భాల్లో మార్చారు. ఏ పార్టీకి బలం ఉంటే ఆ పార్టీ కోరుకున్నట్టుగా చట్టాలు రూపుదాల్చుకున్నాయి. అయినప్పటికీ కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయే తప్ప పాత సమస్యలకు పరిష్కారం మాత్రం దొరకడం లేదు. ఒక బృహత్తరమైన అవసరం కోసం, ఆకాంక్షల కోసం రాజ్యాంగాన్ని మార్చాల్సిన సందర్భాలు కాస్త పూర్తి స్వార్థ చింతనకు పరిమితం అవుతున్నాయన్న అభిప్రాయాలకు తావిస్తోంది. గత చాలా కాలంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. అనేక ప్రాంతీయ పార్టీల నేతలు కూడా రాజ్యాంగాన్ని మార్చాలనే డిమాండ్ను ముందుకు తెచ్చారు. అటు బీజేపీ కూడా రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచనలో ఉన్నట్టు చెబుతున్నారు. అయితే బీజేపీ నాయకులు మాత్రం ప్రస్తుతానికైతే రాజ్యాంగం పరిధిలో ఉన్న అంశాలని పూర్తి రాజ్యాంగం, న్యాయస్థానాల పరిధిలోనే పరిష్కరించుకునేలా పావులు కదుపుతూ సక్సెస్ అవుతున్నారు. ఉదాహరణకు 370 ఆర్టికల్, దానిపై సుప్రీంకోర్టు కూడా సుదీర్ఘంగా విచారించి ఆమోదముద్ర వేసింది. అటు పార్లమెంట్లో చట్ట సవరణ, ఇటు న్యాయస్థానంలో ఆమోదముద్ర వేసుకుని ఆ ఆర్టికల్ను మళ్లీ ఎవరు కూడా మార్చే సాహసం చేయరు అంటూ సవాల్ చేయడం విశేషం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన రాజకీయ నాయకులే రాజ్యాంగ స్ఫూర్తిని కాలరాస్తుంటే ఆనాటి పాత రాజ్యాంగ ప్రతిలో ఆవిష్కరించుకున్న విలువలను, దాని స్ఫూర్తిని ఇప్పుడు ప్రజల ముందుకు తీసుకెళ్తోంది మోడీ సర్కార్. ఏడాదంతా రాజ్యాంగ దిన వజ్రోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని కేంద్ర సర్కారు నిర్ణయించింది. రాజ్యాంగ విలువలకు ప్రచారం కల్పించడం, దానిపై పౌరుల్లో భక్తి ప్రపత్తులు పెంచడం, అవగాహన కల్పించడమే లక్ష్యంగా కార్యక్రమాలు రూపొందించింది. అంటే రేపటి రోజులో ప్రశ్నించాల్సింది పౌరులే కాబట్టి నాయకులను దారిలో పెట్టే బాధ్యతను ప్రజా బాహుల్యంలోకి మోడీ సర్కారు తీసుకెళ్తుందా అనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి గతానికి భిన్నంగా ఒరిజినల్ రాజ్యాంగంలో ఏముందనేది మాత్రం ఇప్పటిదాకా ఎక్కడా హైలైట్ కాలేదు. దానికి ఇప్పుడు అవకాశం వచ్చినట్లయింది. మరి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం ద్వారా ఏం సాధించాలనుకుంటుంది అనేది వేచి చూడాల్సిందే.